Praise God, hallelujah. My hope is in you ఫెలోషిప్లో ఉన్న ఆత్మీయులందరికీ, ఈ వాక్యాన్ని వింటున్న దేవుని బిడ్డలందరికీ యేసయ్య ప్రేమ కలిగిన నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తున్నాను. ఈరోజు ప్రభు వాగ్దానాన్ని చూద్దాం. యెషయా గ్రంథము ఇరవై ఆరో అధ్యాయము మూడో వచనం. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు. మరోసారి, ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి కలిగిన వానిగా కాపాడుదువు. మనము కాపాడబడాలన్నా, మనము పూర్ణ శాంతిని అనుభవించాలన్నా మనము చేయవలసినటువంటి ఒక పనిని ప్రవక్త అయిన యెషయా గారు ఇక్కడ చెప్తూ ఉన్నారు. అదేంటి? ప్రభు పైన ఆనుకోవడము. ఈరోజు మన స్నేహితులపైన, మన తల్లిదండ్రులపైన, మన అవసరతల కొరకు, మన కార్యముల కొరకు ఆధారపడుతున్నామేమో, ఆశ్రయిస్తూ ఉన్నామేమో. అలా ఆశ్రయించిన ప్రతిసారి నిరాశ ఎదురవుతుందేమో, ఇది జరుగుతుందిలే వారి వలన అని నష్టపోయామేమో, మోసపోయామేమో. అయితే బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే ఆయన పైన ఆధారపడిన అబ్రహామును, ఆయన సమయము పైన ఆధారపడిన యోసేపును, తన కృప పైన ఆధారపడిన పౌలును, ఆయన పైన ఆధారపడిన ఎస్తేరును దేవుడు సిగ్గుపరచలేదు. బైబిల్లో మరో మాట ఉంది. అదేంటంటే, depend on God, lean not on your own decisions or thoughts. మన సొంత నిర్ణయాలపైన కాక ఆయన ప్రభు పైన ఆధారపడగలిగితే God will fulfil our desires. మనకున్నటువంటి ఆశలను, మనకున్నటువంటి పనులను, ఏవైతే కార్యం కొరకు ఎదురు చూస్తున్నామో ఆ విషయంలో దేవుడు సఫత సఫలతను చేకూరుస్తారు. We have a beautiful saying in English that who leaves everything to God, they will see God's hand in everything. I want to repeat this again. Who leaves everything to God, they will see God's hand in everything. ఎవరైతే ప్రతి విషయాన్ని ప్రభు చేతిలో ఉంచుతారో, ప్రతి చిన్న విషయానికి దేవుడి పైన ఆధారపడడం, ఆనుకోవడం నేర్చుకుంటాడో, అటువంటి వారు వారి ప్రతి విషయంలో దేవుని యొక్క హస్తాన్ని చూడగలుగుతారు. Amen, hallelujah. The very good shoulder that we lay upon is God's shoulder. Amen, hallelujah. మనము తల వాల్చుకొని కంఫర్టబుల్గా ఉండగలిగిన స్థలం ఏదైనా ఉంది అని అంటే మన తల్లిదండ్రుల షోల్డర్ కాదు, it's the shoulder of Jesus. ఆయన భుజముల పైన ఆనుకొని మనం నిశ్చింతగా ఉండగలుగుతాం. అలా ఆనుకోవడం ప్రభు నేర్పించును గాక. Amen. Have a blessed week ahead. Thank you. God bless you all.